తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీచక్రపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ జ్యోతిష్యులు, సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ ఎంతో సుపరిచితులు డాక్టర్ pradeep joshi గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సూర్యగ్రహణం సరే ఎప్పుడు ఉండబోతోంది, ఆ కాలం సరైన సమయం అనేది తెలియచేయండి. అసలు మనకు కనిపిస్తుందా భారతదేశంలో పట్టువిడుపుల సమయాలు? మనం నియమాలు ఏమైనా పాటించాలా? ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతోంది? ఈ గ్రహణ ప్రభావం దేశాలు అలాగే మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. అచింత్యావ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారమూర్తయే బ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. గ్రహణాలు ప్రతి సంవత్సరము వస్తూనే ఉంటాయి, కానీ ఒక్కొక్క గ్రహణానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఇప్పుడు మనం పోయిన సంవత్సరము షష్టగ్రహ కూటమి అని చెప్పి చేసాం. అప్పుడు నేనేం చెప్పానో అన్నీ జరిగాయి. ఆ తర్వాత బంగారం వెండి ధరలు ఒక ఊపు ఊపుతూ లేస్తూనే ఉన్నాయి.
నిజం గురుగారు.
పోయిన సంవత్సరం మార్చి తర్వాత మీరు కావాలంటే వెళ్ళి హిస్టరీలో చూడండి, నేను చెప్పాను అప్పుడు ఇక్కడ నుంచి మొత్తం తారుమారులు అయిపోతాయి అని చెప్పాను. అదే జరిగింది. విపరీతమైన డబ్బు బంగారం వెండి వైపు వెనుక పరుగుతుంది. సో ఇప్పుడు కూడా ఇది ఒక బ్రేక్ ఈవెన్ పాయింట్ అని చెప్పాలి. ఇది ఉగాదికి ముందు శివరాత్రి తర్వాత వచ్చేటువంటి అమావాస్య రోజున సూర్యగ్రహణం రాబోతుంది.
ఉగాదికి ముందే రాబోతోంది.
అయితే ఈ సూర్యగ్రహణం ఈసారి భారతదేశంలో ఈ సూర్యగ్రహణం కనబడదు.
ఓ.
ఇది అంటార్కిటికా దేశము లోపల సో కంకణగ్రాస సూర్యగ్రహణం అంటే రింగ్ ఆఫ్ ఫైర్ అంటారు. సో అలాంటి సూర్యగ్రహణము మనకి అంటార్కిటిక్లో కనిపిస్తుంది, మన దగ్గర కనపడదు.
ఓ.
ఓకే, సో దీనివల్ల నేను ఎవరెవరైతే మనము వెండి బంగారం వీడియో చేశాం కదా, విన్నారు కదా, ఎవరెవరైతే ఈ పార్టీకి ఆల్రెడీ పెట్టుబడి పెట్టి ఒక 2 నెలలు అయిపోయి ఉంటుంది, అంటే ఫిబ్రవరి 17 కదా, ఎవరైతే జనవరి 30 లోపల ఎవరైతే పెట్టుబడులు పెట్టుకున్నారో వాళ్ళందరూ కూడా ఈ ఫిబ్రవరి 17 ఈ సూర్యగ్రహణము చంద్రగ్రహణం తర్వాత రాశులకు అతీతంగా కోటీశ్వరులు అయిపోతారు.
అవునండి.
అంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడులు పెరుగుతాయి, లాభాల బాటలో ఉంటాయి.
లాభాల పంట.
బంగారము వెండి లాభాల్లో ఉంటాయి.
అబ్బో.
సో ఇది మంచి మంచి సమయం. ఈ గ్రహణము భారతీయులకి, బంగారం వెండి వ్యాపారస్తులకు వాళ్ళకి అందరికీ మంచిది. ఇది భారతదేశంలో కనబడదు కాబట్టి దీనికి సూతకం మైలలు, దేవాలయాలు మూయడాలు, ఇళ్ళు కడుక్కోవడాలు ఏమీ లేవు.
నియమాలు ఏం అవసరం?
కాకపోతే గ్రహణం అనేటువంటిది పర్వకాలము, పుణ్యకాలం.
సమయం మనకి మన బట్టి సమయం ఎలా ఉంటుందండి?
ఎక్కడ జరిగినా, ఎక్కడ గ్రహణం జరిగినా మనకది పుణ్యకాలం, ముహూర్తం, అది మంచి ముహూర్తం. గ్రహణం జరిగింది అంటే అది పుణ్యకాలం అని అర్థం. ఎందుకోసం అంటే ఎక్కడ గ్రహణం జరిగినా అది రాహుగ్రస్త సూర్యగ్రహణమే అంటారే తప్ప అంటార్కిట్లో కనిపించింది కదా, అక్కడ గ్రహణం పట్టింది కదా, అది రాహుగ్రస్తం కాదు అని చెప్పడానికి లేదు.
అలా
కాబట్టి భారతదేశంలో ఎక్కడ గ్రహణం కనిపించినా అది గ్రహణం ఉన్నట్టే లెక్క. అది ఉపాసకులకు మాత్రం గ్రహణము పర్వకాలము, ఉపాసనా సిద్ధి పొందడానికి యోగ్యమైన కాలం. మామూలు జనాలు మామూలుగా భోజనాలు చేయొచ్చు, మీ మీ నిత్యాగ్నిహోత్రాలు, నిత్యాగ్ని కర్మలు, అనుష్ఠానాలు, భోజనాలు అన్నీ చేసుకోవచ్చు.
టైం చెప్పండి గురువుగారు, ఎప్పుడు ఉంటుందండి?
చెప్తా.
ఫిబ్రవరి 17.
రాహుగ్రస్త సూర్యగ్రహణం ఇది ధనిష్టా నక్షత్రం యొక్క 4వ పాదములో
ఓ
మాఘ బహుళ అమావాస్య రోజున రాబోతుంది. సో మళ్ళీ పాల్గొన మాసం అప్పుడే స్టార్ట్ అవుతుంది. పాల్గొన మాసం అయిపోతే పాల్గొన పౌర్ణమికి మళ్ళీ చంద్రగ్రహణం ఉంది. ఆ తర్వాత ఉగాది, నెక్స్ట్ అమావాస్య తర్వాత.
ఉగాది.
కాబట్టి ఉగాది కన్నా ముందు వచ్చి అమావాస్య రోజు ఇది గ్రహణం రాబోతుంది, సూర్యగ్రహణం. 17వ తారీఖు ఫిబ్రవరి 2026 మన యొక్క భాగ్యనగరానికి సంబంధించిన స్థానిక కాలమాన ప్రకారం, అంటే మన తెలుగు రాష్ట్రాల స్థానిక కాలమాన ప్రకారము ఈ గ్రహణము అపరాహ్నము, అంటే మధ్యాహ్నం తర్వాత అపరాహ్నము 3:26 ప్రారంభమయ్యి రాత్రి 7:57 వరకు ఉంటుంది.
అబ్బో,
సో దాదాపుగా అంటే 3 అంటే 3:30, 4:30, 3, 4:30, 5:30, 6:30, 7:30, 4 గంటలు.
4 గంటలు.
సో సుమారు 4 గంటల పాటు ఉండేటువంటి అత్యంత సుదీర్ఘమైనటువంటి సూర్యగ్రహణము
మంగళవారం వచ్చింది గురుగారు, మంగళవారం.
మంగళవారం రోజు వచ్చింది. సో ఈ సూర్యగ్రహణం యొక్క ప్రభావం ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఎవ్వరూ అపోహలకు వెళ్ళకూడదు.
ఎలా ఉంటుంది?
సూర్యగ్రహణ సమయంలో నేను చెప్పేటివి జాగ్రత్తగా వినండి. గర్భిణీ స్త్రీలు బయటకు వెళ్ళకండి. ఆ ఒక్కరోజు 17వ తారీఖు ఇంట్లోనే ఉండండి, ఎక్కడికి బయటకు వెళ్ళకండి. అక్కడి వరకే మీరు భోజనాలు చేయొచ్చు, టీవీలు చూడొచ్చు, తినొచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, బయటకు వెళ్ళకండి, సూర్యుడి వెలుగు లోపలికి వెళ్ళకండి, అంతే. తర్వాత ఈ గ్రహణము పుణ్యకాలం కాబట్టి ఇట్టి సమయము లోపల అగ్నికార్యాలు, పూజలు, అనుష్ఠానాలు చేసుకుంటే మంచిది. మా శ్రీచక్ర పీఠంలో ప్రతిసారి గ్రహణం జరిగిన ప్రతిసారి అందరికీ రుద్రశూల స్పర్శ ఉంటుంది, రుద్రశూల స్నానం ఉంటుంది, అదేవిధంగా యాగం ఉంటుంది, ప్రసాదం ఉంటుంది. చాలా అద్భుతంగా జరుగుతుంది. మొత్తం నాకు తెలిసి తెలుగు రాష్ట్రాల్లో నా దగ్గర మాత్రమే జరుగుతున్నాయని నేను అనుకుంటున్నాను.
చాలా బాగా చేస్తారండి.
వేరే వాళ్ళు ఎవరైనా చేస్తున్నా సంతోషం. నా దగ్గర మాత్రం ఒక పద్ధతి, ఒక సిస్టమ్ అయితే ఉంది. అది ట్రెండ్ స్టార్ట్ చేసింది మేము. కాబట్టి ఎవరైనా తమకి జీవితం లోపల కష్టాలు, ఒడిదుడుకులు, బాధలు ఉన్నాయి, ముఖ్యంగా అనారోగ్య సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, మానసిక దౌర్బల్యం ఉంది, ఆత్మస్థైర్యం కోల్పోతున్నారు, అలాగే పాపకర్మ ఎక్కువగా ఉంది అని వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. కొంతమంది అబ్బా ఏం పాపం చేసుకున్నామో రా, ఈ జీవితం అంతా ఇట్లనే ఉంది అని ఎప్పుడైతే వెస్ట్ అయిపోతున్నారో, అట్లాగే జీవితం లోపల జాతకం మారాలి, నా జాతకం ఇక్కడి నుంచైనా నా జాతకం మారాలి అని కావాలి అనుకునే వాళ్ళు మాత్రం ఈ గ్రహణం రోజు అటెండ్ అవ్వండి.
ఏం చేసినా ఇంతే.
ఇది సూర్యగ్రహణానికి చంద్రగ్రహణానికి రెండింటికి వర్తిస్తుంది.
రెండు.
కాకపోతే అటెండ్ అవ్వాల్సిన వాళ్ళు మాత్రం కొంతమందే ఉంటారు, అందరికి అటెండ్ అవ్వడానికి ఉండదు, ఛాన్స్ కొంతమందికే ఉంటుంది.
అవునండి.
8 రాశులకే ఉంటుంది, మిగతా 4 రాశులకు ఉండదు. ఓకే, సో ఆ మిగతా 4 రాశులు ఖాళీగా హాయిగా ఇంట్లో కూర్చోవాలి, జపం చేసుకోవచ్చు, వస్తే మా దేవస్థానంకి వచ్చి సేవ చేసుకోవచ్చు, ఉంటే చంద్రగ్రహణం సూర్యగ్రహణం రెండింటికి యాగాలు చేసుకోవచ్చు, అందరూ చేసుకోవచ్చు.
చెప్పండి గురుగారు.
బట్ బెనిఫిట్ మాత్రం ఎవరెవరికి అవుతుంది అని మాత్రం చెప్తాను. ఈ సూర్యగ్రహణము ప్రత్యేకత ఏమిటి అది కూడా చాలా బాగా తెలుసుకోవాలి. ఈ సూర్యగ్రహణము పంచగ్రహ కూటమిలో జరుగుతుంది. పోయిన సంవత్సరం పంచగ్రహ కూటమి ఏర్పడింది, రేట్లు భయంకరంగా పెరిగిపోయాయి, బంగారం వెండి రేట్లు.
అవునండి.
పోయిన సంవత్సరం మార్చి నుంచి చూడండి, మార్చు చంద్రగ్రహణం ఏర్పడింది, షష్టగ్రహ కూటమి ఏర్పడింది, గతం అక్కడి నుంచి సిల్వర్ జంప్ పరిగెడుతూనే ఉంది.
అసలు దూసుకుపోయింది.
అక్కడి నుంచి ఇక్కడికి 200 టైమ్స్ అయిపోయింది. ఎవరైనా అప్పుడు నేను చెప్పినట్టుగా ఏప్రిల్లో కనుక పెట్టుబడి పెట్టుకొని ఉంటే, ఒక 10 లక్షలు పెట్టుకొని ఉంటే, ఇవాళ ఆ 10 లక్షలు కాస్త ఎంత అయిపోయేటియో నాకు తెలిసి కోటి రూపాయలు అయ్యేటియేమో.
సుమారుగా 50 లక్షలైతే దాటేవి.
అంత అద్భుతాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా అదే జరగబోతుంది. అందుకే నేను చెప్తున్నాను, ఈ వీడియో చూడగానే వెంటనే బంగారంలోను వెండిలోను పెట్టుబడులు పెట్టుకోండి. ఇది పంచగ్రహ కూటమి. ఎందుకు చెప్తున్నాను బంగారం వెండి అంటే ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే పంచగ్రహ కూటమి ఏర్పడిందో, బుధుడు, శుక్రుడు, రాహువు, రవి, చంద్రుడు, ఇవి 5 కూడా ఏంటంటే శీఘ్రగతి కలిగినటువంటి గ్రహాలు. శీఘ్రగతి.
ఫాస్ట్.
బుధుడు, శుక్రుడు, సూర్యుడితో పాటు వాళ్ళు వెనుకనే ఉంటారు. వాళ్ళు ఎప్పుడు బుధ శుక్రుడు ఎప్పుడు సూర్యుడితోటే ఉంటారు. చంద్రుడు అతి శీఘ్రగతుడు. కాబట్టి ఈ టైంకి ఏం జరుగుతుంది అని అంటే యుద్ధాలు జరుగుతాయి. ఇప్పుడు ఆల్రెడీ ఇరాన్ యుద్ధం జరుగుతుంది అని ఏదైతే సిచ్యువేషన్ ఉందో, ఇది మూడో ప్రపంచ యుద్ధానికి కూడా దారి తీసేటువంటి అవకాశాలు ఉంటాయి.
అవునండి. ఓ.
కాబట్టి ప్రపంచ యుద్ధాలు జరుగుతున్నాయని అంటే జనాలందరూ ఎక్కడ పెట్టుబడులు పెడతారంటే బంగారం లోపలనే పెట్టుబడి పెడతారు. ఈవెన్ సిల్వర్ని సేఫ్టీ అవని అనుకుంటారే కానీ ఈవెన్ బంగారం మోర్ దెన్ ప్రెషియస్, దానికన్నా బంగారం ఎక్కువ ప్రెషియస్. సో బంగారం రేట్ ఇట్లా ఎగురుతూ వెళ్ళిపోతానే ఉంటుంది.
పోతుంది.
సో వెండి కూడా దాంతోపాటు పోతానే ఉంటుంది, పెరుగుతుంది. ఎందుకోసమంటే ఎప్పుడైనా జియోపొలిటికల్ ఇష్యూస్ వచ్చినా, వార్ వచ్చినా, ఏదొచ్చినా ఇన్వెస్టర్స్ అందరు కూడా సేఫ్ హెవెన్ అని చెప్పి బంగారం వెండిలోనే పెట్టుబడులు పెడతారు. మునుపంతా బంగారంలో పెట్టేవాళ్ళు. పోయిన సంవత్సరం షష్టగ్రహ కూటమి గ్రహణం జరిగిన తర్వాత వెండిలో స్టార్ట్ అయ్యారు. పోయిన సంవత్సరం నుంచి వెండి చాలా ఎక్కువైపోయింది.
కాబట్టి ఇది బాగా సూక్ష్మంగా అర్థం చేసుకోండి. యుద్ధాలు జరిగే అవకాశం ఉంది, రోగాలు వచ్చే అవకాశం ఉంది. సో పరాభవము, డాలర్ రేట్ పడిపోగానే వాళ్ళు ఊరుకోరు, అమెరికన్స్ ఊరుకోరు. సో డాలర్ రేట్ పెంచడానికి ఎంతకైనా వాళ్ళు తెగిస్తారు.
ఏమైనా
ఎందుకోసమంటే వాళ్ళకి అమెరికా is first అనే ఆలోచనలోనే ఉంటారు వాళ్ళు. కాబట్టి కానీ వెండి రేటు అకస్మాత్తుగా పడిపోవచ్చు, అది కూడా చెప్తాను. ఎందుకోసమంటే దీని తర్వాత అకస్మాత్తుగా ఏం జరుగుతుందంటే కొన్ని గ్లోబల్ ఇష్యూస్ జరిగేసి, ఎందుకోసమంటే బంగారం రేటు పడ్డా పడకున్నా అమెరికాకు పెద్ద నష్టం ఏం లేదు, కానీ వెండి రేటు ఎక్కువ పెరిగితే మాత్రం అమెరికాకు నష్టం. ఎందుకోసమంటే వెండి మీద ఆధిపత్యం ఎక్కువగా చైనా దేశాలకు ఉన్నాయి, వేరే దేశాలకు ఉన్నాయి, ఏషియన్ కంట్రీస్కి ఉన్నాయి, దీనికి లేదు వెండి మీద ఆధిపత్యం. కాబట్టి వాళ్ళు ఏదైనా సరే చేయొచ్చు. దానివల్ల ఒకేసారి సిల్వర్లో ఫాల్ డౌన్ రావడం అవి ఉంటుంది. కానీ బీ ప్రిపేర్ ఫర్ that.
చూస్తా.
అది కూడా ఫాల్ డౌన్ కూడా కొన్ని రోజులకే వస్తుంది, తర్వాత మళ్ళీ రికవర్ అవుతుంది. ఎంత ప్రయత్నం చేసినా అది ఆగదు, పోతూనే ఉంటుంది. సో ఇప్పుడు రాశి, ఈ యొక్క గ్రహణానికి సంబంధించిన రాశి ఫలాలు ఎవరెవరికి బాగుంది, ఎవరికి బాగాలేదు.
రాశులు.
ఈ గ్రహణం వల్ల అదృష్టం యోగం వచ్చేటువంటి రాశులు అంటే ఇక మీ జాతకములో మార్పు రావాలి, జీవితం లోపల సిద్ధి కలగాలి, ఇంకా గత జాతకం వేరు, ఇప్పుడు సరికొత్త జాతకంగా మీ జీవితం మారాలి అని అంటే మాత్రం వాళ్ళు మాత్రమే, వీళ్ళు ఈ నలుగురు మాత్రమే యాగానికి రావాలి. ధనస్సు రాశి, మేషరాశి, వృషభ రాశి, కన్యా రాశి, నాలుగు రాశులు. ధనస్సు రాశి వాళ్ళకి స్థైర్యము, ధైర్యము, మనోధైర్యం పెరుగుతుంది, ఆర్థిక లాభాలు కలుగుతాయి, దూర ప్రయాణాలు కలిసి వస్తాయి ధనుసు రాశి వారికి. మేషరాశి వారికి ఉద్యోగంలో లాభము, స్థానచలనము, దానివల్ల కూడా లాభం కలుగుతుంది, సరికొత్త పరిచయాలు ఏర్పడతాయి, వ్యాపారంలో స్థిరపడతాయి. ఇది మేషరాశి వారికి. వృషభ రాశి వారికి ఏమో అద్భుతమైన లాభాలు వస్తాయి, మనోభిష్టం నెరవేరుతుంది, కాంక్షలన్నీ కూడా నెరవేరుతాయి, సుఖప్రాప్తి కలుగుతుంది. కాబట్టి వృషభ రాశి వారికి బాగుంది. ఇక కన్యారాశి వారికి శత్రువుల మీద విజయం లభిస్తుంది. ఎన్నో ఏళ్లుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. దానికి తగ్గట్టుగా దూరం చేసుకునే బలం కూడా మీకు దొరుకుతుంది. సో ఇవి శుభం. ఇవి ఈ యొక్క గ్రహణం వల్ల ఈ నాలుగు రాశులకి ఈ ప్రయోజనం ఉంటుంది, యాగం చేసుకుంటే ఉంటుంది. అశుభం. అశుభం ఎవరెవరికి అంటే కుంభరాశికి.
ఎవరికి?
కుంభరాశి వారికి అనారోగ్యము, మనస్తాపము, చాలా ఇబ్బందులు కలుగుతాయి. శరీరంలో ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పడతాయి. ఇష్టమైనటువంటి వారు దూరం అవుతారు. సో అదొక రకంగా ఉంటుంది అండి. జన్మస్థానంలో ఉంది కాబట్టి మనోవైకల్యం ఏర్పడే అవకాశం ఉంటుంది కుంభరాశికి. మీనరాశి విపరీతమైన ఖర్చులు, అప్పులు, బాధలు, సమస్యలు, ఆస్తులు తాకట్టు పెట్టుకోవడాలు, డబ్బులు పోవడాలు ఇవన్నీ కూడా జరుగుతాయి చంచల స్వభావంతో. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి గృహత్యాగం చేసేటువంటి అవసరం పడుతుంది. తల్లిగారికి అనారోగ్యం ఉంటుంది, ఇంట్లో సమస్యలు ఏర్పడతాయి, ఇంట్లో తగాదాలు, గొడవలు ఏర్పడతాయి.
సుఖం దొరకదు. తర్వాత వెహికల్స్ ద్వారా యాక్సిడెంట్ జరిగే అవకాశాలు ఉంటాయి. వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా ఉంటారు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అనారోగ్య సమస్యలు, దెబ్బలు, బాధలు, తర్వాత ఏమన్నా సరే క్రానిక్ డిసీజులు రావడము, ఏమైనా అటాక్ అవ్వడము. సో ఎక్కడ పడితే అక్కడ తినకండి. కర్కాటక రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. సో కర్కాటక రాశి వారికి అష్టమంలో ఉంది కాబట్టి ఆయుర్భంగం అంటారు. సడన్గా ఏదో జరిగి ఎక్కడో ఏదో పడాల్సింది వచ్చి మీ నెత్తి మీద పడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి కర్కాటక రాశి. ఇక మిగతా రాశులు అయినటువంటి మకర, తుల, సింహ, గురు ఈ రాష్ట్ర వాళ్ళకి చాలా సాధారణంగా ఉంది. Not good, not bad. Okay, ఇది సూర్యగ్రహణానికి సంబంధించిన వివరణ.
మధ్యస్థంగా.
తప్పకుండా యాగానికి అటెండ్ అవ్వండి, యాగం చేసుకోండి. మేము రాహుకేతు లాకెట్ ఇస్తాం. ఈ లాకెట్ కేవలం గ్రహణం రోజు మాత్రమే ఇస్తాం, వేరే ఏ రోజు ఇవ్వము. మీరు మళ్ళొక రోజు వచ్చి నా ఆఫీస్కి వచ్చి మీరు 1,00,000 రూపాయలు ఇస్తారన్నా నేను ఇవ్వను. ఆ రోజు అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి ఇస్తాం. అక్కడ అమ్మవారి దగ్గర పూజ జరిగే విధానం చెప్తాను, జాగ్రత్త వినండి.
గురుగారు.
అమ్మవారికి అభిషేకం ఉంటుంది. ఆ రోజు పాలు పెరుగుతో అభిషేకం ఉండవు, కేవలం పసుపు నీళ్లు, కుంకుమ నీళ్లతో అభిషేకం ఉంటుంది. ఆ అభిషేకం అయిన తర్వాత అమ్మవారి యొక్క అభిషేక జలం మీ అందరి మీద కూడా చల్లడం జరుగుతుంది. మీ అమ్మవారికి అమ్మవారి తిలకం ఇవ్వడం జరుగుతుంది. తర్వాత అమ్మవారి ప్రసాదమైనటువంటి తేనె ప్రసాదము తమలపాకులు పెట్టి అందరికీ ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత యాగం కూడా ఉంటుంది. యాగం అయిపోయిన తర్వాత మీకు రుద్రశూల స్పర్శ ఉంటుంది. రుద్రశూల స్పర్శ తర్వాత మీకు ఎక్కడికి తీసుకెళ్తాం, మీ అందరికి ఒక మాల ఇస్తాం, ప్రత్యేకమైన మాల ఇస్తాం. సో ఆ మాలని మీరు మెడలో ధరించాలి. ధరించిన తర్వాత అక్కడి నుంచి బాసర పుణ్యక్షేత్రంకి వెళ్తాం. గోదావరి నదిలో స్నానం చేస్తాం. గోదావరి నదిలో స్నానం చేసినాక మళ్ళీ మీరు ఆశ్రమానికి వచ్చి భోజనం చేసి ఆశీర్వాదపూర్వకంగా మీకు ఇచ్చినటువంటి యంత్రం ఏదైతే ఉందో అది తీసుకొని మీరు వెళతారు. దీనితోటి ఆ యంత్రాన్ని పెట్టుకుని ధ్యానం చేయటం వల్ల, ఆ అరిష్ట నివారణ యంత్రాన్ని పెట్టుకుని మీరు ధ్యానం చేయటం వల్ల ఇక మీకు జీవితంలో అరిష్టం రాకుండా అది మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇది గ్రహణం.
ఈ విధంగా రక్షణ ఉంటుంది.
కాబట్టి
వెబ్సైట్ ద్వారానే కన్సల్ట్ చేయాలి కదా గురుగారు?
నా వెబ్సైట్ ద్వారా pradeepjoshi.com website ద్వారా కన్సల్ట్ చేయండి. వెబ్సైట్లో ఉన్న మొబైల్ నెంబర్కి మాత్రం ఫోన్ చేయండి, వాటికే పేమెంట్ చేయండి. వేరే ఏ నెంబర్లకు పే చేసినా మాకు సంబంధం లేదు. ఇంకోటి కూడా చెప్తున్నాను, మీరు మెంటల్గా ప్రిపేర్ అయ్యే రండి. నా దగ్గరికి యాగానికి వస్తే నేను వెళ్ళమని చెప్పేదాకా అక్కడనే ఉండేటట్టుగా రావాలి. నాకు బస్ టైం అయిందండి, ఫ్లైట్ టైం అయిందండి అట్లా రావద్దు. నా ఆజ్ఞ తీసుకొని పోయేటట్టుగా రండి. మోస్ట్లీ ఇప్పుడు 17వ తారీఖు మీరు యాగం జరుగుతుంది కాబట్టి 17వ తారీఖు మీరు అందరు కూడా మధ్యాహ్నం 12 గంటల వరకు అందరు అక్కడ రెడీ వచ్చేసేయాలి. సో 3, 3:26, 4 గంటలకు యాగం స్టార్ట్ అవుతుంది. సో ధ్యానము అవన్నీ కూడా ప్రక్రియలన్నీ నడుస్తూ ఉంటాయి. మీకు జపం కూడా ఇస్తాము. సో 8 గంటలకు యాగం అయిపోతే సో మీరు అక్కడికి వెళ్ళి స్నానం చేసుకుని వచ్చి రాత్రి 9 గంటల వరకు భోజనం చేసుకుంటే ఆ తర్వాత వెళ్ళొచ్చు. అప్పటిదాకా నాకు టైం అవుతుందండి, నేను తొందరగా వెళ్ళాలండి, నాకు సగంలోనే నాకు ఏదో చెప్పి పంపించేసేయండి అంటే మాత్రం రావద్దు.
ముందుగానే.
స్ట్రిక్ట్గా ఉండడానికి ఆ రోజు వీలైతే నాతో నేను కొంచెం మాట్లాడతాను, మీ అందరితో మాట్లాడతాను, మీకు కొన్ని మంచి చెప్తాను. కాబట్టి రాత్రి 11 గంటల వరకు ఏ పనులు పెట్టుకోకండి. ఫిబ్రవరి 17వ తారీఖు రాత్రి 11-12 గంటల వరకు ఏ పని పెట్టుకోండి. రాత్రి కావాలంటే మీరు డిస్పాచ్, మళ్ళీ మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు. మోస్ట్లీ 11 గంటల వరకు అయితే మీరు అందరు కూడా అక్కడ ఉండేటట్టుగానే ప్లాన్ చేసుకుని రండి.
ఈ ప్రభావం ఎన్ని రోజులు ఉంటుందండి? ఇప్పుడు చెప్పారు కదా రాశులకి ఈ విధంగా ఉండబోతుందని.
45 రోజులు ఉంటుంది.
45 రోజులు.
45 రోజులు
అప్పటికి ఉగాది కూడా వస్తుంది.
ఉగాది అయిపోతుంది.
ఉగాది వచ్చి వెళ్ళిపోతుంది కాబట్టి
ఈ గ్రహణం ఏదైతే జరుగుతుందో ఇది మనకి చైత్ర పౌర్ణమి వరకు వీళ్ళకు ఉంటుంది. రాహుగ్రస్త చైత్ర పౌర్ణమి వరకు ఉంటుంది.
ప్రభావం. ఆ 45 రోజుల్లో అద్భుతంగా ఉన్న వాళ్ళకి
45 రోజులు ఇవన్నీ కూడా జరుగుతాయి, జాగ్రత్తగా ఉండాలి.
చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత.